హలో అండి, చూసారా నాటుకోడి పులుసు? ఏమున్నాయి నాన్న? నాలుగు ముక్కలు ఉన్నాయి.
ఏముండదమ్మా.
ఈ నాలుగు ముక్కలకి ఎంత?
400.
ఇగో నాలుగు ముక్కలకి 400 అంటే చూడండి. ఈరోజు నాటుకోడి పచ్చడి మా పిన్నితో చేపించిన చికెన్ పచ్చడి చూడాలి. రెసిపీ ట్రై చేయాలంటే వెళ్ళి చూసేయండి. అట్లనే చికెన్ డ్రమ్ స్టిక్స్ ఇవి కూడా నాలుగు వచ్చినాయి, కాలీఫ్లవర్ ముక్కల్లాగా. దీంట్లోకి వేసుకోవడానికి సాస్ వచ్చింది. అరే తీసుకునేలాగా పెట్టి రైడా ఒక సైడ్ వస్తుంది నాన్న. అదే ప్యాకింగ్ సరిగ్గా రానట్టుంది. రకరకాలు దీన్ని వండుకొని తిన్నది. బిర్యానీ వచ్చేసి ఆర్డర్ పెట్టుకొని తిన్నాం. ఇంట్లో తిన్నా, బయట తిన్నా, ఏడ తిన్నా చికెన్ అన్నట్టు అయిపోయింది కథ. కానీ నాటుకోడి అంటే నాటుకోడి కదా. స్పైస్ అయితే అదిరిపోయింది. రాయలసీమ స్పెషల్ రెస్టారెంట్ కదా, ఏమైనా స్పైసీగా ఉంటాయి. వేడివేడిగా తింటుంటే నిద్ర వస్తుందండి. టైం 10:30 అవుతుంది. మా పిన్ని దగ్గర నుంచి ఇక్కడ వచ్చే వరకు ఆ ముచ్చట్లన్నీ తెగించుకొని 9:30 10 అయింది. రాగానే రైస్ వండేసి కర్రీస్ ఆర్డర్ పెట్టుకొని తినేసినాం. కర్రీస్ అయితే సూపర్ టేస్ట్.